Welcome to our channel. నేను yagnamurthy. ప్రస్తుతం సోషల్ మీడియాలో anchor Jhansi versus Jani master అన్నట్లుగా నడుస్తుంది. మనందరికీ తెలుసు, jani master ఒక లైంగిక వేధింపుల కేసుని ఎదుర్కొంటూ ఉన్నారు. దానికి సంబంధించి ఆయన జైలుకు కూడా జైలుకు కూడా వెళ్ళారు. ఆ తర్వాత రెగ్యులర్ బెయిల్ తీసుకొని ప్రస్తుతం ఆ బెయిల్ మీదే బయట ఉన్నారు. అయితే ఇప్పుడు తన సోషల్ మీడియా హ్యాండిల్ హ్యాండిల్పై ఝాన్సీ చేసినటువంటి పెట్టినటువంటి ఒక పోస్టు వైరల్ అయింది. దానికి ప్రతిగా jani master తన సోషల్ మీడియా హ్యాండిల్లో పెట్టినటువంటి పోస్టు కూడా వైరల్గా మారింది. ఒక రకంగా చెప్పాలంటే ఇద్దరి మధ్య ఒక యుద్ధం లాంటి వాతావరణం నెలకొని ఉందని చెప్పాలి. అసలు ఝాన్సీ ఏం పోస్టు పెట్టారు, దానికి ప్రతిగా jani master ఏం చేశారు, ఒకసారి మనం ఝాన్సీ గారు పెట్టిన పోస్ట్ని ఒకసారి ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఆమె తన ఇన్స్టాలో ఒక పోస్ట్ చేశారు, ఇంపార్టెంట్ అప్డేట్ అని చెప్పేసి పెట్టి, Film Chamber of Commerce wins case against choreographer Jani Basha who had challenged the chamber's orders in the district court on the grounds of proven sexual harassment at workplace charges. The court had dismissed his interim application. This is a significant judgment proving that women's safety at the workplace is a priority and institutions enforcing POSH guidelines have to be supported. We appreciate the Telugu Film Chamber of Commerce in ensuring that Federation took a strict stand and fight it, find it out legality అని చెప్పేసి ఆమె పెట్టారు. అంటే ఫిలిం ఛాంబర్ తరపున, టాలీవుడ్ తరపున లైంగిక వేధింపుల పరిష్కార ప్యానల్ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేశారు. దానికి ఝాన్సీ గారు చైర్పర్సన్. కొన్ని నెలల క్రితం ఏదైతే జానీ మాస్టర్పై అభియోగాలు వచ్చి ఆయన జైలుకి వెళ్ళారో దానికి సంబంధించి ఆ ప్యానల్ ఒక ప్రెస్ మీట్ పెట్టింది. అందులో జానీ మాస్టర్కి సంబంధించి ఏదైతే ఒక లేడీ కొరియోగ్రాఫర్ ఆయన దగ్గర ఒకప్పుడు అసిస్టెంట్గా పనిచేసిన ఆమె తనని jani master లైంగిక వేధింపులకి గురి చేస్తున్నాడు అని పోలీసులకి కంప్లైంట్ చేశారు. అలాగే దాంట్లో రకరకాల తనని మతం మార్చుకోమని కూడా ఆయన ఫోర్స్ చేశారు. ఇంతకాలం భరించి ఇప్పుడు తనని సొంతంగా తాను కొరియోగ్రఫీ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే వాటికి అడ్డుపడుతున్నాడు, తనకి యూనియన్ కార్డు కూడా ఇవ్వకుండా కొరియోగ్రాఫర్ సంబంధించి ఉండేటువంటి dancers and dance masters union ఏదైతే ఉందో అందులో తనకి సభ్యత్వం ఇవ్వకుండా కూడా ఆయన అడ్డుపడుతున్నాడు అని చెప్పేసి కూడా ఆమె అనేక ఆరోపణలు చేశారు ఆ లేడీ కొరియోగ్రాఫర్. దానికి సంబంధించి ఆ ఫిర్యాదు ఇటు టాలీవుడ్ కూడా వచ్చింది. అక్కడ ఆల్రెడీ ఒక ప్యానల్ ఏర్పాటు అయి ఉంది. ఇలాంటి లైంగిక వేధింపుల కేసులు ఏదైనా వస్తే ఇండ విత్ ఇన్ the industry వాటిని పరిష్కరించడం కోసం ఏర్పాటైనట్టు ఒక ప్యానల్ అది. సో అందులో తమ్మారెడ్డి భరద్వాజ్ లాంటి సీనియర్ డైరెక్టర్, ప్రొడ్యూసర్ కూడా ఒక మెంబర్గా ఉన్నారు. సో అలాంటి అప్పుడు సో జరిగిందంతా కూడా ఎలాంటి ఒక లేడీ choreographer jani master మీద కంప్లైంట్ చేశారు. సో మేము దానికి సంబంధించినటువంటి ఆమెకు న్యాయం చేయడానికి మేము మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పేసి అప్పుడు చెప్పారు. ఒక పేరు పొందినటువంటి స్టార్ ఆమెకు ఫర్దర్గా వర్క్ ఇస్తానని కూడా ప్రామిస్ చేశారు అని చెప్పేసి ఆమె ఆ రోజు చెప్పారు. ఇప్పుడు ఆ కేసుకు సంబంధించినట్లుగా ఈమె మేము అతని మీద ఏదైతే కోర్టులో కేసు వేశామో జానీ బాషా మీద, అది ఇప్పుడు డిస్ట్రిక్ట్ కోర్టు అతను పెట్టుకున్నటువంటి ఇంటరిమ్ పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని కొట్టివేయమని, అది దాన్ని కొట్టివేస్తూ ఆ కోర్టు తీర్పు ఇచ్చింది, కొట్టేసింది అతన్ని అప్లికేషన్ని, ఇంటరిమ్ అప్లికేషన్ని. ఇది పని ప్రాంతాల్లో, పని ప్రదేశాల్లో లైంగిక వేధింపుల నిరోధం నిరోధంలో ఇదొక ఇలాంటి తీర్పు అనేది చాలా మేలు చేస్తుంది అన్నట్లుగా ఆమె తన ఏదైతే ఆ పోస్ట్లో రాసుకొచ్చారు. చాలా అంటే గుర్తించాల్సినటువంటి తీర్పుగా ఆమె దాన్ని పేర్కొన్నారు. సో పని ప్రాంతాల్లో మహిళలకు భద్రత అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని అన్ని మిగతా సంస్థలన్నీ కూడా గమనించాలి. తెలుగు ఈ విషయంలో తెలుగు ఫిలిం ఛాంబర్ దాని పనితీరును మేము ప్రశంసిస్తూ ఉన్నాము. ఫెడరేషన్ కూడా, అంటే ఫిలిం ఇండస్ట్రీలో ఫిలిం ఎంప్లాయీస్ ఫెడరేషన్ అనేది ఒకటి ఉంది, అది కూడా ఆ ఫెడరేషన్ కూడా ఈ విషయం మీద అన్ని అంటే లైంగిక వేధింపులకు సంబంధించి ఒక స్థిర ఒక బలమైనటువంటి ఒక అభిప్రాయం తీసుకొని ఒక స్టాండ్ తీసుకొని దాని మీద నిలబడాలని కూడా అందులో ఝాన్సీ గారు చెప్పారు. సో ఇంతవరకు బాగానే ఉంది. సో నిజమేనా, నిజంగా వీళ్ళు లైంగిక వేధింపులకు సంబంధించిన కేసు వీళ్ళు పెడితే జానీ మాస్టర్ మీద ఆయన దాని మీద మళ్ళీ కొట్టివేయమంటూ ఏమైనా ఇంటర్వ్యూ అప్లికేషన్ పెట్టుకున్నారా, ఇవన్నీ కూడా దానికి సంబంధించిన కేసే వచ్చిందా, కేసుకు సంబంధించిన తీర్పు వచ్చిందా అని ఇలా రకరకాల కామెంట్స్ దాని కింద వచ్చాయి. ఇది బాగా వైరల్ అయిపోయింది. ఎందుకంటే ఇది జానీ మాస్టర్ సంబంధించినటువంటి ఇష్యూ కాబట్టి ఆల్రెడీ ఆ లీగల్ ప్రొసీడింగ్స్ ఆల్రెడీ కోర్టుల్లో జరుగుతున్నాయి. మరి జానీ మాస్టర్ విరుద్ధంగా ఒక తీర్పు వచ్చిందా? ఈ విషయం ఇంతవరకు బయటికి తెలియలేదు. ఈమె జా ఝాన్సీ గారు పెట్టిన పోస్టు ద్వారానే ఈ విషయం తెలిసింది. అయితే ఇప్పుడు తన సోషల్ మీడియా హ్యాండిల్ ద్వారా జానీ మాస్టర్ ఝాన్సీ గారు పెట్టినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆమె పేరు ప్రస్తావించలేదు. అయితే ఆమె పెట్టిన పోస్టుకు విరుద్ధంగానే ఆయన తన తాజా పోస్టును పెట్టారని చెప్పి మనకు స్పష్టంగా అర్థమైపోతుంది. ఆయన ఏమన్నారంటే, తమ సొంత లాభం కోసం కోర్టు ఆర్డర్లపై కూడా తప్పుడు ప్రచారాలు చేసేవారిని చూస్తుంటే జాలేస్తుంది. ముందస్తుగా నాకు తెలియకుండా జరిగినటువంటి యూనియన్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ గురించి నేను పెట్టిన కేసుకు సంబంధించి వచ్చిన తీర్పుని మీకు అనుకూలంగా నచ్చినట్టుగా మార్చి మరో కేసుతో ముడిపెట్టి పోస్టులు పెడుతూ ఉన్నారు. మీరేది చెప్పినా ప్రజలు నమ్ముతారనుకుంటున్నారేమో కానీ అసలు తీర్పు వివరాలు బయటికి వచ్చిన రోజున మీ నిజస్వరూపమేమిటో, దేనికోసం ఈ దుష్ప్రచారం చేస్తున్నారని అందరికీ అర్థమవుతుంది. ఆ రోజు ఎంతో దూరం లేదు అని ఇంకా చివర ఇంకొక వాక్యం కూడా ఉంది, న్యాయమే గెలుస్తుంది, నిజం అందరికీ తెలుస్తుంది అని ఆయన ఆ పోస్టుని ముగించారు. అంటే దీన్ని బట్టి చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది, ఆయన ఝాన్సీ గారి పోస్టుని అనేది ప్రస్తావించకుండా అది ఇచ్చిన తీర్పు ఒక కేసుకు సంబంధించి, యాక్చువల్గా నేను నాకు తెలియకుండా ఏదైతే dancers and dance masters association ఉందో ఆ దానికి ఆ ప్రెసిడెంట్ ఎలక్షన్కి సంబంధించి నేను కోర్టుకు వెళ్ళాను. ఎందుకంటే అంతకుముందు దాకా తనే ప్రెసిడెంట్గా ఉన్నాడు, ఆయన్ని దించేశారు. ఎందుకంటే ఒక లైంగిక వేధింపుల కేసు ఆయన మీద వచ్చింది కాబట్టి యూనియన్ వాళ్ళందరూ కూడా మిగతా వాళ్ళందరూ కలిసి ఆయన్ని దించేశారు. ఒక తాత్కాలికంగా అప్పుడు ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తిని అధ్యక్షుడిగా తాత్కాలికంగా పెట్టుకున్నారు. సో తర్వాత విత్ ఇన్ టూ త్రీ మంత్స్లోనే ఎలక్షన్స్ కూడా నిర్వహించారు. అందులో వేరే మాస్టర్ గెలుపొందారు. అయితే అప్పుడు ఆ ఎలక్షన్కి సంబంధించి జానీ మాస్టర్ కోర్టుకు వెళితే కోర్టు దాన్ని కొట్టివేసింది. యాక్చువల్గా అది దానిని తీసుకొచ్చి ఈ లైంగిక వేధింపుల కేసుకు ముడిపెట్టి జా ఝాన్సీ గారు ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు అన్నట్లు జానీ మాస్టర్ ఇప్పుడు తన పోస్ట్లో పేర్కొన్నారు. సో ఇది క్లియర్గా, అంటే ఇది కావాలని దుష్ప్రచారం చేయటానికే దీన్ని వాడుకుంటున్నారు అన్నట్లుగా ఆయన చెప్పారు. చివరిలో ఆయన చెప్పిన మాటలు కూడా న్యాయమే గెలుస్తుంది, నిజం ఏమిటో తెలుస్తుంది అని కూడా అన్నారు. మరి నిజం ఏమిటి, చివరికి ఏమవుతుందా? లైంగిక వేధింపుల కేసు ఏ తీరానికి చేరుతుంది? ఎవరిది ఎవరిది న్యాయం, ఎవరిది అన్యాయం? ఎవరైతే కేసు పెట్టారో జానీ మాస్టర్ మీద ఆమె అన్యాయమా? జానీ మాస్టర్ చెప్తున్న దాని ప్రకారం తను న్యాయం వైపు ఉన్నాడని చెప్పి, అయితే తాను నేను ఎలాంటి లైంగిక వేధింపులకు పాలు పాల్గొనలేదు అని ఆయన చెప్తున్నారు. కానీ ఆ ఇద్దరి మధ్య, తన దగ్గర అసిస్టెంట్గా పనిచేసిన ఆయన మధ్య ఈయనకి మధ్య ఈయనకి మధ్య ఒక రిలేషన్షిప్ అయితే ఉంది అనే మాట మాత్రం అందరూ కూడా ఒప్పుకుంటున్నారు. వీళ్ళకి పరిచయస్తులు అందరికి కూడా, అంటే అనేక మందికి అది తెలిసిన విషయమే. కాకపోతే ఈయన ఎప్పుడైతే ఆమెతోటి ఆ లైంగిక వేధింపులనేవి జరిపాడని ఆమె చెప్తున్నారో, కంప్లైంట్ చెప్పిన పెట్టిన ఆమె ఆమె ఆ టైంలో మైనర్ అనేది బయటికి రావడంతో పోలీసులు దాన్ని పోక్సో కింద మార్చారు. లైంగిక వేధింపుల కేసు కాస్త పోక్సో కింద మారింది. సో అది ఇంకా సివియర్ పనిష్మెంట్ ఉండేటువంటి కేసు కాబట్టి మరి దాని నుంచి ప్రస్తుతం అయితే తను బెయిల్ మీద బయటకున్నారు. రాబోయే రోజుల్లో ఆ విచారణగా కంటిన్యూ అవుతుంది. ఈ మధ్యలో బాధితురాలు తను అంటే యాక్చువల్గా మామూలుగా అయితే ఆ బాధితురాలు ఇట్లాంటి విషయాల్లో లైంగిక వేధింపుల కేసులో బాధితురాలి ఐడెంటిటీని బయట పెట్టకూడదని చెప్పి చట్టం చెప్తుంది. కాబట్టి ఇప్పుడు దాకా చాలామంది ఆమె పేరుని హైడ్ చేస్తూనే గోప్యంగా ఉంచుతూనే వచ్చారు. కానీ ఆమె స్వయంగా ఇటీవల మీడియా ముందుకు వచ్చారు. నేనేం నాకే నా పేరుని నా ముఖాన్ని నేను దాచుకోవాల్సిన పని లేదు, నేను బాధితురాల్ని, నా సంగతి అందరికీ తెలియాలన్నట్టుగా ఆమె ఇటీవల ఒక ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు ఒక మీడియాకి. సో మొత్తానికి ఈ కేసు సంబంధించి ఏమవుతుందో చూడాలి. కానీ ప్రస్తుతం ఝాన్సీ గారు పెట్టిన పోస్ట్ ఏదైతుందో ఆమె నిజంగా ఎందుకని అలా పెట్టారు, కేసు ఒకటైతే ఇంకో కేసుకు ముడిపెట్టి ఆమె ఎందుకు పెట్టారు అనేది ఇప్పుడు ప్రశ్న. మరి దీని మీద ఝాన్సీ గారు ఏమైనా వివరణ ఇస్తారా ఏంటనేది let us wait and see.